మీకు ఒక సంఘటన చెప్తే బాగా పట్టుకుంటారని చెప్తున్నా.
కనెక్ట్ అవుతుంది. హ్మ్.
లాంగ్ ఎగో ఒక 15-20 ఏళ్ళు అవ్వచ్చు. బృందావనంలో రాధాకుండ్ దాస్ అని ఒక ఆయన, ఆయన అమెరికన్.
హ్మ్.
మేము గోవర్ధన పరిక్రమ చేసి అలసిపోతాం కదా ఎండలో, 21 కిలోమీటర్స్ అది తిరిగితే మరి అలసట వస్తుంది, చెప్పులు కూడా వేసుకోం కదా.
అవును.
ఇంకా ఇంకా ముఖం వాడిపోయింది. ఆయన కనపడ్డారు. తక్కువ మేము సాష్టాంగం చేశాం, ప్రణామం చేశాం. ఎందుకంటే ఆయన ఇచ్చిన లెక్చర్స్ని నేను తెలుగులో ట్రాన్స్లేట్ చేసేవాడిని తిరుపతిలో, కాబట్టి గుర్తుపడతారు వారు.
ఓకే. హ్మ్. హ్మ్.
నన్ను, వారు ఇప్పుడు లేరు, నో మోర్. ప్రభుపాద వారి శిష్యులు, అమెరికా. నేను గుర్తుపట్టి ఆ ప్రభుజీ హరికృష్ణ ప్రభు ధన్యవాద ప్రణామం అని అన్నాం. అని వెంటనే మేమేదో ఒక బ్యాచ్ ఉన్నాము, you know why Krishna is black అన్నారు.
హ్మ్.
మేము అలా స్టేరింగ్ అయిపోయి అలా చూస్తున్నాం. ఆయన ఒక పెద్ద లిస్ట్ చెప్పారు. ఇప్పట్లో సెల్లో అలా ఉంటే రికార్డ్ చేద్దాం, కానీ మా ఇంట్లో ఒక 2-3 ఎక్కిని, ఆ ఎక్కిని చెప్తున్నాను, నాకు చాలా చెప్పేశారు ఆయన.
రికార్డ్ చేసుకునేవాడు.
You know why Krishna is black?
హ్మ్.
Because he lives in the eyes of gopis, he take bath in Yamuna, he steal your sin. ఇలా బోల్డ్ అని చెప్పేశారు. నాకు ఈ మూడే గుర్తున్నాయి అనుకోండి.
హ్మ్.
అలా యమున నల్లగా ఉంటుంది కదా, ఈయన రోజు యమునలో స్నానం చేసేవాడు, అందుకని నల్లగున్నాడు. ఈయన గోపికల కళ్ళల్లో ఉంటాడు ఇప్పుడు, అందుకని నల్లగున్నాడు. మన పాపాలు దొంగిలిస్తాడు, అందుకని నల్లగున్నాడు.
మరి.
ఇలా చాలా చెప్పుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
అలాగా కృష్ణం వందే జగద్గురు. మన గంగాధర శాస్త్రి గారు మేము కలిసి వరంగల్లో శివరాత్రి కార్యక్రమంలో ఉన్నాం. ఆయన ప్రవచనం ఇస్తూ ఎవరో పిల్లోడితో కృష్ణం వందే జగద్గురు అన్నారట. వాడు పాపం ఎక్కువ ఇంగ్లీష్ అయిపోవడం అన్నా ఏదో మొత్తానికి కృష్ణం వన్ డే జగద్గురు అన్నాడు. ఒరే వన్ డే కాదురా, వందేరా నాయన, కృష్ణం వన్ డే జగద్గురు అన్నాడు.
హ్మ్.
వన్ డే కాదురా, వందేరా, వందే జగద్గురురా అంటే అలా ఎందుకు అంటే మనం చెప్పట్లేదు.
1 డే 2 డేస్ కాదు.
శంకర్ల వారు కంటే గొప్పడు కాదుగాను, రామానుజుల వారి కంటే గొప్పడు కాదుగా, మధ్వాచార్యులు అన్నమాచార్యులు వారు నారాయణ తీర్థుల కంటే నువ్వు గొప్పడువా?
హ్మ్.
వాళ్ళే కృష్ణుని అంగీకరించారు కదా.
హ్మ్.
శంకరాచార్యుల వారు కాశీలో గంగా తీరం వెంట వెళ్తూ ఉంటే ఒక వృద్ధుడు రుక్కుంకరణే రుక్కుంకరణే అంటూ వ్యాకరణాన్ని వల్లివేస్తున్నారు. అప్పుడు ఆయన పాడారు, మీ అందరూ తెలుసు ఏం పాడారు?
హ్మ్.
భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి రుక్కుంకరణే. నహి నహి రక్షతి, ఈ రుక్కుంకరణే రుక్కుంకరణే అది రక్షించదు నాయన, గోవిందుని భజించు అది రక్షిస్తుంది అని ఎంత ఎంత కావాలో స్టఫ్ అంటామే, జిస్ట్ అంటామే, అదంతా ఇచ్చేశారు. అసలు మన ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు మనం ఎంత రుణపడి ఉంటామమ్మా, ఘంటసాల గారికి మనం ఎంత రుణపడి ఉంటామమ్మా, మనకి ఎంత ఇచ్చి వెళ్ళారమ్మా. పోనీ నువ్వు చదవకపోయినా
వింటున్నాం కదా కలకాలం ఉండేలా.
వాళ్ళు లేరు ఇప్పుడు, అవి ఉండిపోలే.